TV999 news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో పశు వైద్యశాలలో వైద్యాధికారిగా పనిచేస్తున్న డాక్టర్ లక్ష్మీ ప్రసాద్ నల్గొండ జిల్లాలో నల్గొండ పట్టణానికి చెందిన మనం పేపర్ రిపోర్టర్ సయ్యద్ పాత్రా మిత్రుడు. సయ్యద్ నల్గొండ జిల్లాకు చెందిన రిపోర్టర్లతో కలిసి నెల్లూరుకు వెళ్లినప్పుడు తర్వాత తిరుగు ప్రయాణంలో కావలి పట్టణంలో లక్ష్మీప్రసాద్ ను కలవడం జరిగింది. 7 సంవత్సరాల తర్వాత కలుసుకున్న వీరు ఒకరికొకరు ఆలింగనం చేసుకుని తమకు చెప్పుకున్నారు. గత జ్ఞాపకాలను కూడా నెమరు వేసుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ లక్ష్మీప్రసాద్ నల్గొండలో తాను 5 సంవత్సరాలుగా పశువుల డాక్టర్గా పనిచేసినప్పుడు నల్గొండ జిల్లా వాసులు తనతో ఎంతో ఆప్యాయంగా చూసుకున్నారని, సొంత కుటుంబ సభ్యుల వలె చూసుకున్నారని సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా స్టాఫ్ రిపోర్టర్ నల్గొండ మాట్లాడుతూ, అంజయ్య మాట్లాడుతూ ఇద్దరు స్నేహితులు చాలా సంవత్సరాల తర్వాత కలుసుకోవడం చాలా గొప్ప విషయమన్నారు. ఇప్పటికే ఇలాగే ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో రిపోర్టర్లు, ఎన్జీఓలు, డి సైదులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు డాక్టర్ లక్ష్మీప్రసాద్ అండి. నేను 2013 నుంచి 2017 వరకు నల్గొండ జిల్లాలో వెటనరీ డాక్టర్గా పనిచేసినప్పుడు నాకు అక్కడ ఆ పరిచయాన్ని గుర్తుపెట్టుకొని ఎంతో అభిమానంతో తెలంగాణ నుండి ఈ నెల్లూరు మీదుగా వెళుతూ కావలి నన్ను గుర్తు చేసుకొని నా కోసం వచ్చినటువంటి మా పాత్రికేయ మిత్రులందరూ, నల్గొండ పాత్రికేయ మిత్రులందరూ, ముఖ్యంగా మా సయ్యద్ భయ్య ఆ రోజుల్లో మమ్మల్ని ఒక బ్రదర్ లాగా, తమ్ముళ్ళలాగా తెలంగాణ వాళ్ళు చూపించే అభిమానాన్ని, ఆ తీపిని నాకు ఎంతో రుచి చూపించి ఈరోజు నా కోసం అభిమానంగా వచ్చినందుకు మనం నా సాయశక్తులు అయినంత వరకు వాళ్ళకి ఆంధ్ర రుచులు తినిపించి నేను ఎంతో సంతోషంగా నేను మా సయ్యద్ అన్న గారిని పంపిస్తున్నాను.
అవును.
Thanks అన్న. ఎప్పుడు మన బంధం ఇలానే ఉండాలి.
ఓకే.
తెలంగాణ ఆంధ్ర ఎంత ప్రేమ చూపించారో నేను కూడా ఆ విధంగా మా అన్నగారికి నేను అదే విధంగా ఎప్పుడు మాతో టచ్లోనే ఉంటారు. నేను ఉద్యోగరీత్యా కొంచెం రావడం వచ్చింది, కానీ నేను ప్రతిరోజు నేను గుర్తుపెట్టుకునేది నేను నల్గొండ రోజులే. నాకు ఈ రోజు కూడా నేను మర్చిపోలేదు. ఎప్పుడు కూడా నాకు ఆ ప్రతి ప్రతి క్షణం నాకు మా తెలంగాణలో అభిమానం గుర్తొస్తూనే ఉంటుంది. చాలా సంతోషం అన్న. వీళ్ళందరూ మా పాత్రికేయ మిత్రులు నల్గొండ నుంచి వచ్చారు. I'm very happy. ఈరోజు ఇంతమందిని కలవడం చాలా సంతోషంగా ఉంది. Thank you, thank you Syed అన్న. Thank you, thank you.
okay అన్న, thank you, thank you.
Tirupati జిల్లా నాయుడుపేటలో ఎన్విరాన్మెంట్ పబ్లిక్ హియరింగ్ ఉండి నల్గొండ జిల్లా నుండి మీటింగ్కి వెళ్ళి వస్తూ వస్తూ మార్గమధ్యంలో చిరకాల మిత్రుడు డాక్టర్ గారు లక్ష్మీ ప్రసాద్ గారు తెలంగాణలో పనిచేసి ఈరోజు కావల్లో సెటిల్ అవుతే వస్తూ మార్గమధ్యంలో మిత్రుడు సయీద్ భాయ్ ఒకసారి డాక్టర్ గారికి ఫోన్ చేయగానే డాక్టర్ గారు ఉండి వెంటనే రిసీవ్ చేసుకొని మమ్మల్ని కావలికి పిలిపించి మంచి సాయంత్రం పూట ఆతిథ్యం ఇచ్చినందుకు వారికి చాలా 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 కృతజ్ఞత తెలియజేస్తున్నాను. డాక్టర్ గారి యొక్క ప్రేమని, వారి అభిమానాన్ని ఎప్పుడు మర్చిపోము. డాక్టర్ గారు మళ్ళీ మా తెలంగాణకు రావాలి, మా యొక్క ప్రేమను కూడా పొందాలని ఈ సందర్భంలో డాక్టర్ గారిని కోరుతున్నాను. Thank you.
Thank you.